హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వివరాలు ఏంటి అంటే మనందరికీ తెలుసు కదా, హిందూ మతంలో ఉన్న కొంతమంది లోయర్ క్యాస్ట్ వాళ్ళు, ఎస్సీ దళితులు ఉంటారు కదా, వాళ్ళు మతం మార్చుకున్న తర్వాత వాళ్ళకి రిజర్వేషన్ వర్తించాలా వద్దా అని చెప్పేసి వాటి మీద ఒక కీలకమైన తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రధానంగా ఏంటి అంటే, ఈ తీర్పు రావడానికి ప్రధానంగా కారణం ఏంటి అంటే సెల్వమణి అని చెప్పేసి ఒక వ్యక్తి, తమిళనాడుకు సంబంధించిన ఒక వ్యక్తి సెల్వమణి అని చెప్పేసి ఒక వ్యక్తి అనమాట. ఎందుకు ఈ కేసులో సుప్రీంకోర్టు ఈ తీర్పు చెప్పాల్సి వచ్చింది అంటే, రీసెంట్గా ఆయన ఎస్సీ అనమాట. కాకపోతే ఆయన క్రిస్టియానిటీలోకి మతం మార్చుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి ప్రమోషన్లు కావాలంటే ఆయనకి ఒక ఎస్సీ సర్టిఫికెట్ అడిగారు అనమాట. ఎస్సీ సర్టిఫికెట్ అడిగితే అప్పుడు ప్రభుత్వం ఆయనకి సర్టిఫికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. ఎందుకంటే ఆయన మతం మార్చుకున్నప్పుడు ఆయన క్రిస్టి ఉంటారు కదా, క్రిస్టియన్గా అయిపోయారు. ఇప్పుడు ఆయనకి ఎలా మేము ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలి, రిజర్వేషన్ కోసం ఆయన హిందూగా ఇప్పుడు ఎలా వస్తారు అని చెప్పేసి ప్రభుత్వం నిరాకరించింది. అయితే ఈయన లోకల్గా ఉన్న కోర్టులకు వెళ్ళారు. కాకపోతే ఆ కోర్టులో కూడా ఆయనకి న్యాయం జరగలేదు. అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళారు అనమాట. సుప్రీంకోర్టులో కూడా సెల్వమణికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది అనమాట. ఎందుకంటే ఒక్కసారి మతం మార్చుకుంటే అది ఇంకా రిజర్వేషన్ పొందడానికి వీలుండదు. ఒకవేళ మతం మార్చుకొని కూడా రిజర్వేషన్ పొందితే అది రాజ్యాంగ విరుద్ధమే అని చెప్పేసి సుప్రీంకోర్టు అభిప్రాయపడ్డది. ఏదేమైనా కానీ ఇది ఒక రకంగా మన దేశంలో మతం మార్చుకున్న దళితులకి ఇది ఒక రకంగా ఏమంటారు, ఒక రకంగా ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే ఈ మతంలో వాళ్ళకైతే సరైన గుర్తింపు ఉండదు. వేరే మతంలోకి వెళ్తే ఉన్న ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించిన గుర్తింపు కూడా లేకపోవడం అనేది ఒక రకంగా వాళ్ళకైతే ఇబ్బందికరమైన పరిణామం. చూడాలి మరి ఈ యొక్క అంశం, ఈ యొక్క తీర్పుపై మరి దళిత సంఘాలు ఎలా స్పందిస్తుంది అనేది. Let wait and see. ఈ యొక్క అంశంపై మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే.